హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. Welcome back to our channel Joy's Trends Vlogs. నేను మీ శోభానండి. ఈరోజు మన వీడియో కలెక్షన్ చాలా రోజుల నుంచి సిస్టర్ మీరు party wear party wear party wear dresses share చేస్తున్నారు. సో డైలీ వేర్ మధ్య మధ్యలో టచ్ చేయండి అని చెప్పేసి అస్సలు పెట్టట్లేదు, అండ్ టచ్ చేయండి అండ్ చూపించండి అని చెప్పేసి చాలామంది అడుగుతున్నారండి. సో ఈరోజు ఏంటంటే ఒక చిన్న వీడియో కానీ సూపర్గా ఉంటుంది. కలెక్షన్ అంతా కూడా న్యూ కలెక్షను. అండ్ మనకి వచ్చేసరికి అన్నీ కూడా డైలీ వేర్. డైలీ వేర్లో మనకి వచ్చేసరికి అంబరిల్లాస్, డైలీ వేర్లో మనకి వచ్చేసరికి వర్కులు, డైలీ వేర్లో మనకి వచ్చేసరికి కట్ ప్యాటర్న్స్ అనమాట. అండ్ వీడియో అయితే సూపర్గా ఉంటుంది. And XL size, double XL sizes అవైలబిలిటీలో ఉన్నాయి. వీడియోలో నేనైతే ఏవి డిజైన్స్ అయితే షేర్ చేశానో అవే డిజైన్స్ మీకు డబల్ ఎక్స్ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి. అందుకే డబల్ ఎక్స్ఎల్ అనేది నేను ఇంకా చూపించలేదు విడిగా. అండ్ మనకి వచ్చేసరికి ప్రైస్ కేవలం 179 రూపాయలు మాత్రమేనండి. హోల్సేల్ ప్రైజెస్ సమానంగా సింగిల్ కూడా ఇస్తున్నాం, గమనించండి. అండ్ ఇంకొకటి ఏంటంటే మీకు ఇవన్నీ కూడా రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళు కూడా ఆల్మోస్ట్ 299, 250 వరకు సేల్ చేసుకునేటువంటి కలెక్షన్ అనమాట. అండ్ ఇప్పుడు మనం ఎక్కడున్నాం, ఎవరి వీడియో చూస్తున్నాం? Guntur వాసవి హోల్సేల్ క్లాత్ మార్కెట్లోని ఎస్ఆర్కే రెడీమేడ్స్ షాప్ నెంబర్ 290 అండి. And first design my favourite colour yellow. And మనకి వచ్చేసరికి full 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 thread work, 3/4 hands, side cut. And మనకి హెవీ లెనిన్ ఫ్యాబ్రిక్ అయితే వస్తుంది. అంటే రేయాన్ కలనేత ఉంటుంది అనమాట. అంటే టూ టోన్ ఫ్యాబ్రిక్ అని కూడా అంటారు. Grey, ash colours, work super ఉంటుందండి. అండ్ మనకి మెరూన్ రెడ్ అండ్ మనకి బాటిల్ గ్రీన్ అండ్ మనకి రాణి pink, yellow open and sky blue. And colours చూసారు కదా ఎన్ని కలర్స్ ఉన్నాయో. అండ్ మనకి మంచి లీఫీ గ్రీను. మొత్తం టోటల్ 8 కలర్స్ అండి. ఇవే డిజైన్స్ అండ్ ఇలాంటి కలర్స్ మీకు డబల్ ఎక్స్ఎల్లో కూడా అవైలబిలిటీలో ఉంటాయి. ఎక్సెల్ అయినా డబల్ ఎక్సెల్ అయినా సేమ్ ప్రైస్ 179 రూపాయలు మాత్రమేనండి. అండ్ లైన్స్ అండ్ మనకి ఫాయిల్ అండ్ మనకి 3/4 హ్యాండ్స్. ఈ డిజైన్ అయితే సూపర్ బండి, ట్రెండింగ్ అనమాట. అండ్ మనకి వచ్చరికి ఇది కూడా సైడ్ కట్సే అండి. అండ్ ఇంకోటి ఏంటంటే నేను అంబ్రిల్లాస్ కూడా చెప్పాను కదా, సో ఎవరు అంబ్రిల్లాస్ రాలేదు రాలేదు అనుకోవద్దండి. వీడియో వాచ్ చేస్తూ ఉండండి. అండ్ మీకు అంబ్రిల్లా ప్యాటర్న్ కూడా వస్తుంది. And blue and orange and మనకి గ్రీన్ అండ్ మనకి రెడ్ అనమాట. రిలేటెడ్గా లైన్ ప్యాటర్న్, సేమ్ డిజైన్స్ అండ్ ఇంకా ఇంకా డిజైన్స్ అయితే ఉన్నాయి. నేను ఏంటంటే కొన్ని షేర్ చేస్తున్నాను. వీడియో అనేది ఎక్కువ ఇంటిమేషన్ వీడియో మీకు అర్థమవటం కోసం అనమాట. నెక్స్ట్ అండ్ మనకి ఫ్రంట్ పార్ట్ అంతా కూడా ఓవెల్లో మనకు వచ్చేసరికి అంతా కూడా హెవీ మనకి ఫాయిల్ మిర్రర్ అయితే ఉంటుంది. మిర్రర్ చుట్టూతో కూడా మనకి వర్క్ వస్తుంది. 3/4 హ్యాండ్స్, సైడ్ కట్స్ అనమాట. పింక్ కలర్ నేనైతే ఓపెన్ పిక్ చూపిస్తున్నాను. ఫ్యాబ్రిక్ అయితే సూపర్ ఉందండి. రియాన్ కాటన్ అయితే వస్తుంది అనమాట. ఎల్లో కలర్ కాంబినేషన్ అవైలబిలిటీలో ఉంది. అలానే మనకి grey, dark Elephanta grey with మనకి వచ్చేసరికి sky blue colour. XL, double XL మీకు అవైలబిలిటీలో ఉంటాయి. అండ్ కొన్ని డిజైన్స్ షేర్ చేశాను, ఇంకా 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 చాలా డిజైన్స్ అయితే ఉంటాయండి, గమనించండి. సో మన నెక్స్ట్ కలెక్షన్ అంబ్రిలా ప్యాటర్న్స్. అంటే మళ్ళీ కట్స్ వస్తాయి, మళ్ళీ అంబ్రిల్లాస్ వస్తాయి అనమాట, గమనించండి. ఇదైతే మాత్రం భలే ఉంది కూల్గా.
వైట్ అన్ని ఇంకా అంబ్రిల్లాస్ వస్తాయి కొన్ని మాత్రం. అండ్ మనకి కాలర్ నెక్ వచ్చింది, 3/4 హ్యాండ్స్ అనమాట. XL, double XL also same price, umbrella also. And with మనకి హిప్ బెల్ట్ వచ్చింది, గమనించండి. చాలా బాగుందండి. 179 రూపాయలు మాత్రమే. అండ్ మనకి బ్లూ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి డార్క్ ద్రాక్ష కలర్ కాంబినేషన్, అలానే మనకి వచ్చరికి Lux green colour dark shade with మనకి వచ్చేసరికి వైన్ కలర్ అనమాట. కలర్ చార్ట్ అయితే సూపర్గా ఉంది. And Guntur Vasavi wholesale cloth market అండి, ఎస్ఆర్కే రెడీమేడ్స్. నెక్స్ట్ వచ్చేసరికి మరొక బ్యూటిఫుల్ వెస్ట్రన్ అంబ్రిల్లా విత్ మనకి నెక్ అంతా కూడా ఎలాస్టెడ్ విత్ మనకి వచ్చేసరికి హ్యాండ్స్ అంతా కూడా బెలూన్ మనకి బఫ్ హ్యాండ్స్ అయితే వచ్చేసినాయి. రియల్లీ నైస్ అండి. ఎక్సెల్, డబల్ ఎక్సెల్లో కూడా అవైలబిలిటీలో ఉన్నాయండి, సేమ్ ప్రైస్ అనమాట. అండ్ మీకు వచ్చేసరికి ఇదిగోండి బెల్ట్, చాలా చాలా నైస్ కలెక్షన్ అండి, అసలు మిస్ అవ్వకండి. అండ్ లెంత్ ఉండదు. అండ్ మీకు నేను హడావిడిగా ఎన్నో వీడియో ఎన్నో కలెక్షన్ షేర్ చేసి కన్ఫ్యూజ్ చేయట్లేదు, సింపుల్ వీడియో. అండ్ మనకి వచ్చేసరికి చాలా మంచి కలెక్షన్. వీడియోని అయితే స్కిప్ చేయకుండా వాచ్ చేసుకోండి. బ్లూ, ఎల్లో, మనకు వచ్చేసరికి మంచి పింక్ షేడ్ ఇలా అవైలబిలిటీలో ఉన్నాయన్నమాట. నెక్స్ట్ కూడా మనకి మరొక బ్యూటిఫుల్ అంబ్రెల్లా ప్యాటర్న్ అండి, బచ్చల పండు with green colour combination, back side ropes వస్తాయి విత్ 3/4 హ్యాండ్స్. నెక్ దగ్గర అంతా కూడా మనకి ఇలా ఎలాస్టెడ్ మనకి వచ్చేసరికి ఈ విధంగా అంటే చిన్న థ్రెడింగ్ ఉంటుందండి, ఎలాస్టెడ్ కాదు థ్రెడింగ్ ఉంటుంది. మనం ఇలా నాట్ వేసుకోవచ్చు అనమాట. రియల్లీ రియల్లీ నైస్ అనమాట. విత్ మనకు వచ్చేసరికి సేమ్ ఇలాంటి ప్యాటర్న్, ఇదే కలర్ ఇదే డిజైన్ కాకపోయినా వేరే డిజైన్స్లో కూడా మీకు ఎక్సెల్, డబల్ ఎక్సెల్ పాసిబుల్ అయితే ఉంటాయండి. జస్ట్ జస్ట్ 179 రూపాయలు మాత్రమేనండి. రీసెల్లింగ్ చేసుకునే వాళ్ళకైతే సపోర్ట్ ఇస్తాము, కానీ అసలు ఇదే రీసెల్లింగ్ ప్రైస్కి రిటైల్ ఇస్తున్నాం, గమనించండి. గ్రీన్ అండ్ మనకి మస్టర్డ్ అండ్ మనకి సీ బ్లూ అండి. చాలా మంది అండి అండ్ షూట్స్ చేసేటప్పుడు చాలా ప్లేసెస్ దగ్గరికి అయితే వస్తున్నారు. అండ్ చాలామంది కొత్త కొత్త వాళ్ళు ప్రతిరోజు కనబడుతున్నారు. అండ్ అంటే వీడియోస్ యూజ్ అవుతున్నాయి సిస్టర్, అండ్ యూస్ఫుల్గా ఉంటున్నాయి, మీ వీడియోస్ చూసి ఇంత దూరం వచ్చాం, మీ వీడియోస్ చూసి ఫాలో అవుతున్నాము, ఇట్లా చెప్తుంటే హ్యాపీగా ఉంది. ఇంకా ఇంకా మీకైతే హార్డ్ వర్క్ అనేది పెంచుతాను. అండ్ పర్పుల్ అండ్ మనకి వచ్చరికి వైట్ అండ్ చిలక పచ్చ అండ్ మనకి navy blue and peach colour colours అయితే చాలా బాగున్నాయండి. 5 colour chart, umbrella pattern, silver lines అనమాట. బ్యాక్ సైడ్ మనకి వచ్చరికి అంతా కూడా not system అయితే వస్తుంది, అంటే మనం థ్రెడ్డింగ్ కట్టుకోవచ్చు అనమాట. XL and double XL 179 rupees మాత్రమేనండి. నెక్స్ట్ వచ్చేసరికి సైడ్ కట్స్ అండ్ మనకి పిక్ అయితే ఇలా ఉంటుంది. పిక్లో కన్నా రియల్ డ్రెస్ ఇంకా అందంగా ఉందండి. లెఫ్ట్ సైడ్ అంతా మనకి ఎక్కువ థ్రెడ్ బుట్టా వచ్చింది. అండ్ మనకి రైట్ సైడ్ ఒక లైన్గా మనకి వచ్చేసరికి డిఫరెంట్ ఒక లత డిజైన్ అయితే ఇచ్చేసారు. సైడ్ వచ్చేసరికి కట్టు, ఇవన్నీ కూడా హెవీ లెనిన్ రేయాన్ మిక్సప్, కొంచెం అంటే షేడెడ్ లాగా ఉంటాయండి. Black, red, grey, navy blue. And ఇంకోటి ఏంటంటే ఇవన్నీ కూడా టూ టోన్ మెటీరియల్ అని కూడా అంటారనమాట. మెరూన్ రెడ్ అండ్ మనకి లక్స్ గ్రీన్ కలర్ చార్ట్ అయితే ఓవరాల్ 6 కలర్స్ అండి. అసలు 179 నాకు తెలిసి not possible అండి సింగిల్ డ్రెస్కి అసలు. సో ఇలాంటి not possible వీడియోలు వచ్చినప్పుడు మీరు చేయాల్సిన ఒకటే ఒక పని, వీడియోని స్కిప్ చేయకుండా వాచ్ చేసేసి మంచి మంచి డిజైన్స్ ఆర్డర్స్ ప్లేస్ చేసుకొని వెంటనే అయితే మీరైతే వాటిని అంటే వేసుకోవడము, హ్యాపీగా ఫీల్ అవ్వడం, ఇవన్నీ అయితే జరిగితే మీకు చాలా బాగుంటుంది. ఎందుకంటే మంచి కలెక్షన్ షేర్ చేస్తున్నాను కాబట్టి. అండ్ వీలైతే ఇలాంటి వీడియోస్ని ఫార్వర్డ్ చేయండి, ఎందుకంటే మీ ఫ్రెండ్స్ ముఖ్యంగా చాలా మంది కాలేజ్ గోయింగ్ గర్ల్స్కి ఈ వీడియో అయితే యూజ్ అవుతుందన్నమాట. నెక్స్ట్ వచ్చేసరికి బ్యూటిఫుల్ కలర్లో మనకి beautiful 5 colour 4 colour chart, grey, navy blue and మనకి వచ్చేసరికి maroon red and umbrella pattern, 3/4 hands. Really nice అండి, డిజైన్ మాత్రం చాలా బాగుంది. నెక్స్ట్ వచ్చేసరికి మనకి రామా గ్రీన్ కలర్ కాంబినేషన్ అండి. మరొక డిజైన్ అంతా చూడండి, నెక్కి ఎలా వచ్చింది ఏంటనేది మీకైతే అర్థమవుతుంది అనమాట. విత్ మనకు వచ్చేసరికి అంటే రాజస్థానీ జైపూర్ వర్క్ లాగా వస్తుంది. 3/4 హ్యాండ్స్ అండ్ మనకి సైడ్ వచ్చేసరికి కట్స్ అనమాట. సో చూసారు కదండి, మనకి కలర్స్ వచ్చేసరికి ఎంత బాగున్నాయో అండ్ మనకి రియల్లీ రియల్లీ నైస్ డిజైన్స్ అండి. ఇంకా వీటితో పాటు ఇంకా రెగ్యులర్గా చెప్పేదే party wear dresses, long frocks, shararas, palazzos and మనకి జార్జెట్లో రేయాన్లో బ్యూటిఫుల్ కలెక్షన్ అయితే అవైలబిలిటీలో ఉందండి. ఎందుకంటే ఫెస్టివల్ కాబట్టి ఆ మాట అయితే చెప్పి తీరాల్సింది. అండ్ మనకి వచ్చేసరికి లాంగ్ ఫ్రాక్స్ ఇవన్నీ కూడా మీకు ప్లస్ సైజెస్ వరకు అవైలబిలిటీలో ఉన్నాయండి. అండ్ ఈ కలర్ కూడా చాలా బాగుంది, పండు మిర్చి రెడ్. అలానే మనకి వచ్చేసరికి అంటే డార్క్ మెరూన్ రెడ్ అండ్ మనకి బ్లాక్, గ్రే, నావీ బ్లూ ఇలాంటి కలర్స్ అనమాట. లక్స్ గ్రీన్ కలర్ చార్ట్ అయితే సూపర్బ్ అండి. మనకి వచ్చేసరికి అంటే ఎవరైనా కొంచెం ఎల్వాళ్ళు తీసుకోవాలనుకున్నారు పెద్ద ఇబ్బంది ఏం లేదండి, సైడ్ కుట్టే వేయించుకోవచ్చు. కొంచెం నచ్చితే తీసుకోవచ్చు అండి. ఎల్ వాళ్ళకి కూడా మేబీ పాసిబుల్ అనే చెప్పాలి లెక్కకి. అండ్ మరొక బ్యూటిఫుల్ అంబ్రెల్లా ప్యాటర్న్ అండి. ఇది వచ్చరికి white, pink and grey and black colour combination అంతా జిగ్జాగ్ స్టైల్ అనమాట, విత్ 3/4 హ్యాండ్స్. అండ్ ఇలాంటి డిజైన్స్ అన్నీ కూడా ఇవి వచ్చేసరికి మనకి హెవీ రేయాన్ విత్ మనకి వచ్చేసరికి లిటిల్ బిట్ కాటన్ మిక్సప్లో ఉంటాయి అనమాట. అండ్ మనకి ఫ్యాబ్రిక్ అయితే అవసరంగా ఉంటుంది. Complete daily wear, complete washable and complete లో ప్రైస్లో మీకైతే వీడియో షేర్ చేస్తున్నాను. రెడ్, ఎల్లో, అలానే మనకి వచ్చేసరికి పింక్ అండ్ గ్రీన్ అండి. మిగిలిన grey, black and white colours అనేది కామన్లీగా డ్రెస్ అంతా మీకు స్క్రోల్ ఉంటుందన్నమాట, గమనించండి. ఇవన్నీ కూడా umbrella patterns, L, XL, XXL sizes 170. Next వచ్చేసరికి మరొక వర్క్ డిజైను. నెక్కి చూడండి ఎంత హెవీ వర్క్, అలానే డ్రెస్ కూడా మనకి ఫుల్ వర్క్. రియల్ పిక్ మనకి ఫోటో పిక్ కన్నా కూడా రియల్ పిక్లో మీరు కనుక చూసారంటే ఓ ఇంత వర్క్ అనుకుంటారు. మంచి ముద్ద లక్నో థ్రెడ్ వర్క్ అనమాట. మంచి గచ్చకాయ కలర్ మీద వచ్చింది, చాలా బాగుంది. Just white legging, white dupatta అంతేనండి. డ్రెస్ అవసరంగా ఉంటుంది. అండ్ కలర్స్ అండ్ వీటిలో ఏమేం కలర్స్ వచ్చాయి చూడండి. ఇది కూడా మనకి కల్నేత టూ టోన్ మెటీరియల్ అయితే వస్తుంది. కట్స్ అనమాట. ఇటు అంబ్రిల్లాస్ షేర్ చేసా, ఇటు కట్స్ షేర్ చేసా, సింగిల్ తీసుకోవచ్చు. అండ్ మనకైతే కొరియర్ చార్జెస్ మాత్రం కలెక్షన్ వెయిట్ని బట్టి సపరేట్గా ఉంటే ఫ్రీ షిప్పింగ్ అయితే ఏం లేదండి. రామా బ్లూ కలర్ అవైలబిలిటీలో ఉంది. నెక్స్ట్ వచ్చేసి రెడ్ కలర్ అవైలబిలిటీలో ఉంది. కలర్స్ మాత్రం చాలా బాగున్నాయి. అలానే మనకి డెనిమ్ జీన్స్ గ్రే కలర్ అవైలబిలిటీలో ఉందండి. ఓవరాల్ మనకు వచ్చేసరికి 4 కలర్ చార్ట్ అనమాట. SRK readymades, Vasavi market, shop number 290 అండి. Super pattern. And మరొక